నిబంధనల్ని ఉల్లంఘిస్తూ కంచెగచ్చిబౌలి భూములను తాకట్టు పెట్టి రుణాలు సమీకరించడంపై పూర్తిస్థాయి విచారణ జరపాలని సెబీని మాజీ మంత్రి హరీశ్ రావు కోరారు. ఈ మేరకు ఆయన సెబీ చైర్మన్కు వివరాలు, ఆధారాలతో లేఖ రాశారు. కంచెగచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమి తాకట్టు పెట్టి 10,000 కోట్ల అప్పులను T.G.I.I.C ద్వారా తీసుకున్నారని, అందులో ప్రభుత్వం ఆర్థిక అవకతవకలకు పాల్పడిందని లేఖలో పేర్కొన్నారు. సుప్రీంకోర్టు నియమించిన ప్రత్యేక కమిటీ ఆ భూమిని అటవీ భూమిగా గుర్తించిందని, అటవీ ప్రాంతాన్ని ధ్వంసం చేసిన అధికారులను జైలుకు పంపుతామని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు ప్రస్తావించారు. T.G.I.I.C వార్షికాదాయం 150 కోట్ల కన్నా తక్కువే అయినా వేల కోట్ల అప్పులు తీసుకోవడం ఆర్థిక అవకతవకల్లో పాల్పడడంలో భాగమేనని ఆరోపించారు. ప్రైవేటు కంపెనీని పబ్లిక్ కంపెనీగా మార్చడంలో పారదర్శకత లేదని, సెబీ నియమ నిబంధనలు పాటించారన్న విషయంలోనూ స్పష్టత లేదని మాజీ మంత్రి పేర్కొన్నారు. రుణసేకరణ కోసం మధ్యవర్తులకు 169 కోట్ల 83 లక్షలు బ్రోకరేజ్ చెల్లించారని లేఖలో ప్రస్తావించారు.